Friends, welcome back to my channel Tiny Mind Miracles. ఇవాళ వచ్చేసి నేను ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే అంటే జొన్న రొట్టెలు మెత్తగా ఉంటాయి, అసలు చీలికలు అనేది లేకుండా ఎలా తయారు చేయాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూడండి, కొంతమందికి గట్టిగా వస్తుంటాయి కదా, గట్టిగా రాకుండా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట జొన్న రొట్టెలు. దానికి ముందుగా మనం ఏం చేస్తామంటే ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకొని జల్లెడ తీసుకోవాలన్నమాట. మనం ఎంత జున్ను పట్టుకున్నా కూడా పొడి అనేది ఏమంటారు, జొన్న సొప్ప ఉంటుంది కదండి, సొప్ప అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా జల్లెడ పట్టుకోవటం వల్ల మనకు పిండి సాఫ్ట్ పిండి కిందికి వచ్చేసి పొట్టు అనేది పైన ఉండిపోతుంది అనమాట. మీకు చూపిస్తాను చూడండి. మనము ఇలా నెమ్మది నెమ్మదిగా చేయితో అనుకోవటం వల్ల పిండి అనేది మొత్తం అంతా స్ప్రెడ్ కాకుండా అక్కడే పడిపోతుందన్నమాట. చూడండి, చూసారు కదా లాస్ట్లో పొట్టు ఎంత వచ్చిందో, దాన్ని పాడేస్తాము. నెక్స్ట్ వచ్చేసి గిన్నెలో అయినా వేడి నీళ్ళు పెట్టుకోవచ్చు, లేకపోతే పెన్నం ఉంది కదా, పెన్నం పైన నీళ్ళు పోసుకొని వేడి నీళ్ళు కాచుకోవాలన్నమాట. డైరెక్ట్ పెన్నం పెట్టుకోలేని వాళ్ళు గిన్నెలో పోసుకొని బాగా కాచుకోవాలి. ఎందుకు వేడి నీళ్ళు పోసుకుంటామంటే జొన్నపిండిలోకి జొన్నపిండి అనేది చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. చల్ల నీళ్ళతో అంత ఈజీగా రాదు కొట్టడము, వేడి నీళ్ళతో అయితేనే బాగా వస్తుంది. చూడండి, మళ్ళీ తర్వాత కొంచెం కొంచెం ఒక లిటిల్ బిట్ ఆఫ్ చల్ల నీళ్ళు పోసుకుంటాం అనమాట. ఊరికే మనకు చేతికి తీటడం కోసం అనేసి, I mean కలపడం కోసం అనేసి అంతే. అంతకు మించి మనము ఎక్కువ నీళ్ళు అనేది అస్సలు యాడ్ చేయమన్నమాట. చూడండి, జొన్న పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో మనము నీటితో నీట్గా కలుపుకోవాలన్నమాట. మళ్ళీ తర్వాత ఒక ముద్ద, చిన్న ముద్ద తీసుకొని ఇలా పలక ఉంటుంది కదండి, మనము చపాతీ పలక కానీ రొట్టె పలకలు కానీ సపరేట్ సపరేట్ ఉంటాయి కదా, నేనైతే చపాతీ పలక పైన చేస్తాను. ఇలా నీట్గా మన అరచేయితో తీయడం వల్ల ఏంటి అంటే బెనిఫిట్, కొంతమందికి జొన్న రొట్టెలు చీలికలు వస్తుంటాయి కదండి, చీలికలు రాకుండా ఈ విధంగా తీయడం వల్ల మనకు ఆ చీలికలు అనేది రాకుండా ఉంటాయి అన్నమాట. అది ఇక్కడ మెయిన్ టిప్ వచ్చేసి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ ఏం చేస్తామంటే పిండి వేసుకోవాలి. కొంచెం పిండి వేసేసుకొని నీట్గా ఆ ముద్ద చేసుకొని అంటాం కదా, ఆ ముద్ద చేసుకున్న దాన్ని నీట్గా మనము చూపిస్తున్న చూడండి. ఫస్ట్ అరచేయితో కొట్టుకోవాలి, తర్వాత ఫింగర్స్తో. మనకు ఎప్పుడైనా కొంచెం జొన్న రొట్టె తిరగనీక రాకపోతే వెంటనే దాన్ని పైకి లేపేసి మనం పిండి ఉంటుంది కదండి, పొడి పిండి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండి కింద వేసేసుకొని నీట్గా కొట్టుకోవాలన్నమాట. మనకు ఎంతైనా సాగుతుంది అండి, ఎందుకంటే మనము వేడి నీళ్ళు వేసుకున్నాము అండ్ నెక్స్ట్ బాగా తీడుకున్నాం కదా చపాతీ పలక పైన. తీడుకోవడం వల్ల చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. చూస్తున్నారా, ఎంత పెద్దగా కావాలంటే మీకు అంత పెద్దగా జొన్న రొట్టెలు వస్తాయండి. చూస్తున్నారా, నాకు ఎక్కడైనా చీలికలు ఉన్నాయేమో చూడండి. నేను కొట్టడాను కదా, ఎక్కడ చీలికలు లేకుండా చాలా అంటే చాలా స్మూత్గా వస్తుంది అండి. అండ్ ఇలా రెండు చేతులతో కూడా కొట్టుకోవచ్చు అనమాట. అంటే వచ్చిన వాళ్ళు కొట్టుకుంటారు. పూర్వకాలంలో అయితే మా అమ్మమ్మ కొట్టేది, నేను కొట్టేదాన్ని.
ఇప్పుడు నేను కొడుతున్నా అంతే. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. ఇంకా ఏం చేస్తామంటే పెన్నం బాగా హీట్ అయిన తర్వాత ఈ JonnaRote కొట్టుకున్నాం కదండి, దాన్ని వేసేసుకొని ఇలా వాటర్తో పైన చిలకరించాలన్నమాట. చూడండి ఎంత మొత్తం నీట్గా ఆ రొట్టె మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చిలకరించాలన్నమాట. ఒక పక్క నీట్గా కాలిన తర్వాత రెండో పక్కకు ఫ్లిప్ చేయాలి. ఫ్లిప్ చేసిన తర్వాత ఎడ్జెస్ ఉంటుంది కదండి, మనం ఎడ్జెస్ని బాగా కాల్చుకోవాలన్నమాట. ఎందుకంటే మధ్యలో కాలిపోతుంది, ఎడ్జెస్లో అనేది అంత ఈజీగా కాలదనమాట. అందుకే మనం ఎడ్జెస్ని తిప్పి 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 కాల్చాలి. చూడండి నేను చేసిన రొట్టె ఎంత నీట్గా ఉన్నాయో. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next time మాత్రం జొన్న రొట్టెలు చేయండి, ఖచ్చితంగా వస్తుంది.